హాయ్, హలో, నమస్కారం అందరికీ. నేను మీ వీరన్న. సో కొత్తగా చూసిన వారైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోటి రైతుతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ వీడియోలో మనం మొదటి పిచ్చిగారిగా మన మిరప తోటకి మనం ఎటువంటి మందులు అనేది ఎంచుకున్నాము, సో అది ఎందుకు ఎంచుకున్నాము అనే దాని గురించి వివరణ ఇవ్వడం జరుగుతుంది. సో మీరు కంపల్సరీగా మన ఛానల్లో చెప్పే ప్రతి ఒక్క మందులు స్ప్రే చేస్తే ఖచ్చితంగా తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి అనేది కంపల్సరీగా అనేది మీరు పొందుతారు. సో మనం వచ్చేసి ధనుకా కంపెనీ వాళ్ళది సిక్సర్, అంటే ఇది సాఫ్ట్ టెక్నికల్ టైపు. దీంట్లో మనకి కార్బన్ డయాజిము 12%, అదేవిధంగా మ్యాంకోజబ్ 63% వెటబుల్ పౌడర్ రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఇది మనకి రెండు కలయికలతో ఉన్న ఒక ఫంగిసైడ్ అండి. సో ఇది మనకి స్టార్టింగ్ స్టేజ్లో ఈ పండాకుకి అదేవిధంగా మచ్చలు కానీ అదేవిధంగా ఏమైనా కుళ్ళుడు టైప్లో ఏమైనా ఉన్నా కూడా మనకి ఈ సాఫ్ అనేది మనకి రక్షిస్తుంది మన మిరప తోటకి. సో అదే కాకుండా మనకి ఇది వచ్చేసి systematic and contact fungicide. So ఇది మనకి చాలా బాగా పనిచేయడం జరుగుతుంది మొదటి దఫాగా. సో మనం వచ్చేసి ఈ మట్టి సల్ఫర్ ఇప్పుడే కాకుండా కొంచెం టైం పట్టుకొని టైం తర్వాత చూసి స్ప్రే చేద్దామని ఆగాము. సో ఇది వచ్చేసి మనకి తీసుకోవడం జరిగింది 250 గ్రామ్స్ మనకి పర్ ఎకర్గా 10 పంపులకి. సో దాంతోపాటు మనకి ఈ కోల్ఫాస్ అండి, పిఐ కంపెనీ వాళ్ళది. దీంట్లో ఇథియాన్ 40%, సైపర్మెథ్రిన్ 5% రూపంలో ఉండడం జరుగుతుంది. సో మనం వచ్చేసి దగ్గర దగ్గర ఒక 4 కెమికల్ టైప్లో స్ప్రే చేయడం జరిగింది. అంటే దీంట్లో 4, దీంట్లో 2, దీంట్లో 2, 4 ఉండడం జరుగుతుంది. సో మనకి ఇది పురుగుకి అదేవిధంగా ఈ రసం పీల్చే పురుగులకి మనకి ఈ కోల్ఫాస్ అంటే దీంట్లో ఇథియాన్ 40%, సైపర్మెథ్రిన్ ఉండడం ద్వారా మనకి పురుగులకి రసం పీల్చే పురుగులకి సమర్థవంతంగా నివారిస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ఎకరానికి 500 ml చొప్పున తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 250 గ్రామ్స్గా ఇక సిక్సర్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఈ రెండు కలిపి అనేది మన పిచికారీ చేయడం జరిగింది. సో రిజల్ట్ అనేది కూడా మనకి దగ్గర దగ్గర 2 డేసే అయింది స్ప్రే చేసి. సో మనకి నీట్గా ఉందండి. సో మీరు చూడొచ్చు. సో మీకు రిజల్ట్ వీడియో అనేది నేను త్వరలో పెడతాను. సో మీరు మొదటి పిచికారిగా ఎంచుకున్న వారైతే మీకు పండాకుకి అదేవిధంగా మంచి రసం పీల్చే పురుగులకి అంటే మెత్తగా రావడానికి ఈ కోల్ఫాస్ను అదేవిధంగా సిక్సర్ అనేది స్ప్రే చేయండి. లేకపోతే మీకు పండాకు లేకపోతే మీరు ఈ సిక్సర్ ప్లేస్లో వచ్చేసి మీరు బయోవిటా తీసుకొని స్ప్రే చేసినా కూడా మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు, మంచి మంచి రిజల్ట్ కొరకు మన హెల్ప్ ఫార్మా సేవ్ ఫార్మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతులు షేర్ చేయండి. సో thank you అండి. Thank you for watching the video. Have nice day. Please subscribe to Help Pharma Save Pharma. జై హింద్.